అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రాజు అన్న.
ఏం చేస్తుంటావు అన్న?
ముఠా పని చేస్తాను సార్.
ఎలా ఉందన్న పరిపాలన? 2 నెలల ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి కదా, ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
పరిపాలన గురించి చెప్పాలంటే ఇప్పుడు మీరు మంచి చాలా హార్డ్ వర్క్ ప్రశ్న అడిగారన్న. అబ్బా, ఇంకో మాట లేదా?
అంటే వ్యక్తిగతంగా మీకు ఏ విధంగా అనిపించింది? కొన్ని అయితే వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
దీని గురించి మనం చర్చ చేసుకోవాల్సిందేనన్నా. మరి ఈ ప్రశ్న కొంచెం సమాధానం చెప్తా.
చెప్పండి.
నా మనసు అయితే మరి వస్తాడన్నా, వస్తాడు
ఎవరు వస్తారు?
వస్తాడన్నా. ఎవరు వస్తారంటే ఇక నేనేం చెప్పను, ఇది బాగానే ఉందన్నా.
అదే మరి ఎవరు వస్తారు? ముగ్గురు ఇద్దరు పోటీకి రాబోతా ఉన్నారు, ఒకవైపు టీడీపీ జనసేన, ఒకవైపు జగన్.
వస్తాడనా జగన్ వస్తాడన్నా?
అది ఎవరు
ఏం నవ్వుతారేంటండి మీరు గట్టిగా?
చెప్పండి.
మాకు చాలా కనిపిస్తుంది ఈ పరిపాలన, జగన్ పరిపాలన చాలా కనిపిస్తుంది.
ఏమన్నా ఎందుకని బాబాయ్?
ఎందుకనా ఇసుక వర్కర్ అన్నీ కూడా ఏం చేయాలి, ఇసుక ఆదాయం రావాలి, చేసుకుంటాడు. మాకు లేదు. దగ్గర దగ్గర సంవత్సరం నుంచి పనులు సరిగ్గా లేకుండా పోయినాయి. అది
ఏమంటే ఎందుకని మీకు కృష్ణానది వారి పరివాహక ప్రాంతమే కదా, ఇసుక ఎందుకు దొరకట్లేదు మరి?
ఆయన అడగాలి, జగన్మోహన్ రెడ్డిని అడగాలి. ఎందుకు దొరకట్లేదంటే ఉన్నారు కదా దందాలు, అది మాకు దొరకట్లా. ఇప్పుడు వస్తున్నాం, ఇప్పుడు ఎంత టైం 8:45 అయింది. ఎవరైనా వెళ్ళారు సెంటర్లో, ఎవడు వెళ్ళా పనికి. ఎందుకు వెళ్ళా? పని ఉంటే పనికి వెళ్తారు, పని లేకపోతే పనికి వెళ్ళరు. ఎవరు ఇప్పుడు నేనంటే వచ్చానుకో, పిలిచానుకో అంటే వెళ్తారు. మరి లేకపోతే ఇలా ఉండిపోయారు. 9, 11, 12 దాకా ఇలా ఉంటారు. అది
గతంలో పరిస్థితి ఎలా ఉండేది మరి?
గతంలో చంద్రబాబు నాయుడు అయితే బాగుండేది. అది చెప్తున్నాగా ఇసుక ఇట్లా రేట్ల గురించి అయితే టాటా వచ్చి 6,000, లారీ వచ్చి పెద్ద అన్న వచ్చి బాడీది 35,000.
రేట్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఇసుక రేట్లు? ఓకే.
అది
గతంలో ఎలా ఉంటాయి రేట్లు?
గతంలో వచ్చేసేమో చంద్రబాబు ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక, ఫ్రీ అంటే సేమ్ రైస్ కట్టుకొని తీసుకొచ్చుకుంటామే.
అంతే.
అది
రెండో అవకాశం అడుగుతున్నారు జగన్ గారు, ఇచ్చే ఛాన్స్ ఉందా?
ఏమో ఆ సంగతి మాకు తెలీదు. ఎవరో కోసం వాడిది. ఇప్పుడు నీ డబ్బు వస్తే నువ్వు వస్తావు, నా డబ్బు వస్తే నేను వస్తా. అది
మరి ఏంటి ఎవరు గెలుస్తారంటారు వచ్చే ఎలక్షన్లో?
ఆ సంగతి మనం చెప్పలేము. అది భగవంతుడి రాత, అది భగవంతుడి రాత, అది భగవంతుడి రాత అని చెప్తున్నాగా.
అంటే వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు నీ వయసు ఎంత? నీ వయసు ఎంత?
25 ఏళ్ళు.
25 ఏళ్ళు. నాది 47 ఏళ్ళు. ఎవరికన్నా 70 సీట్లు వచ్చినాయి నీ వయసులో చూసావా? 170 సీట్లు ఎలా వచ్చినాయి? ఎలా వచ్చినాయి? పొద్దు మూసుకొని కూర్చో నువ్వు.
చెప్పు బాబు.
170 సీట్లు ఎలా వచ్చినాయి? 174 సీట్లు ఎలా వచ్చినాయి చెప్పు. ఎవరికైనా నాకు వచ్చినాయి, నాకు 47 సంవత్సరాలు, నేను కనీసం ఎన్నోసార్లు వేసి ఉంటా ఓటు, ఎన్నోసార్లు వేసి ఉంటా ఓటు.
ఏంటి బాబు మీరు చెప్పండి.
నాకు ఇందిరమ్మ గారి నుంచి తెలుసు, ప్రధానమంత్రి గారి నుంచి చేసినప్పటి నుంచి తెలుసు, ఓట్లు వేసా నేను కూడా.
రాజకీయాలు అవును, రాజకీయాలు తెలుసు.
రాజకీయం తెలియదు అని చెప్పట్లా, రాజకీయం చేస్తే ఎప్పుడైనా నేను కూడా రాజకీయం ఉన్నాయి నాకు తెలీదు. 175 సీట్లు ఎలా వచ్చినాయి అది చెప్పండి ముందు. గుద్దేశారా ఏంటి మీరు? చెప్పండి.
చెప్పండి, మీకు అనుభవం ఉంది కదా, చెప్పండి మీరు.
నాకు అవనం లేదు, రాజకీయంలో లేదు, మాకు కోపం. నాకు చంద్రబాబు ప్రభుత్వంలో 60 రూపాయలు బాట్లు, ఏంటిది మందు బాట్లు.
మందుబాటు.
ఇప్పుడంతా లైన్లో నుంచోవాలి. అప్పుడు లైన్లో నుంచో అసలు వెళ్ళిపోయి శుభ్రంగా వారికి ద్రాక్ష పళ్ళు తీసుకెళ్ళి కూర్చొని శుభ్రంగా తాగి పనుకునేవాళ్ళం.
ఓకే.
200 వాడకం తీసుకుని అప్పుడు 700 కూలి, 200 తీసుకుంటే పొద్దున్న మళ్ళీ టీకి సిగరెట్లకి అన్నిటికి వచ్చాయి.
ఇప్పుడు ఎలా ఉన్నాయి రేట్లు మరి?
నీకే తెలియాలి రేట్ల గురించి, నాకు అలా ఒకటి ఉందిలే.
అంటే మాకు అలవాట్లేదు అందుకని.
ఇప్పుడు పొద్దున్న వేసాక మళ్ళీ 200
ఎంత అయింది క్వార్టర్?
బ్లాక్లో,
ఓకే.
అది కూడా చెప్తున్నాక మొహమాటం ఏముంది. 200 క్వార్టరు పొద్దున్న బ్లాక్లో అమ్ముతారు. ఇంకేమన్నా కావాలా? ఇంకేమన్నా కావాలా?
అంటే నాణ్యమైన మద్యం దొరుకుతుందా? మంచి మద్యమేనా మీరు తాగేది ఇప్పుడు?
నేను తాగే చచ్చిపోవడానికి తాగుతాను, చచ్చిపోవడానికి తాగే ముందు ఇది.
ఓకే.
ఆల్కహాల్ ఏం కలుపుతారు?
స్పిరిట్.
స్పిరిట్. ఇంకేం కలుపుతారు? నేనే చదువుకున్నానులే. ఇంకేం కలుపుతారు? స్పిరిట్ ఒకటి, అమూల్య అవన్నీ కలుపుతారు. దీంట్లో ఏం కలుపుతున్నారు? ఈ టయానికి ముందాగా ఇప్పుడు టైం ఎంత అయింది? 9 అయింది. మళ్ళీ రేపు 9కి ఈ మందు పడపోతే లాగేస్తూ ఉంటాయి. అది
ఏంటి మరి వచ్చే ఎలక్షన్ పరిస్థితి ఏంటి అసలు?
లేదు లేదన్న, ఇప్పుడు మనం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు జరగబోయేది మాట్లాడుకుందాం కొద్దిసేపు. ఫ్రాంక్గా చెప్తున్నాను, వస్తాడన్న. ఇప్పుడు కొన్ని కొన్ని సంఘటనల వల్ల కొన్ని ప్రభుత్వాలు కొంచెం లేట్ అవ్వచ్చు, వస్తాయి ఒక్కొక్కసారి చెప్పలేమన్నా, బట్ కొంచెం టైం కావాలన్నా.
అవును. అంటే ఇప్పటికే ఇంకో 2 నెలల్లోనే కదా అన్న ఎలక్షన్ ఉంది.
వస్తాడన్న చెప్తున్నా అన్న, వస్తాడు, సైలెంట్గా వస్తాడు. కాకపోతే జనాలు కొంచెం ఆవిరి మీద ఉన్నారు.
ఓకే.
సో దానివల్ల ఇప్పుడు ఆకలి మీద ఉన్న వాళ్ళని మనం ఏం మాట్లాడకూడదు, ఎందుకంటే వాళ్ళ ఆకలి వాళ్ళది. సో వాళ్ళది మనం తప్పు అనకూడదు. సో ఎవరి అభిప్రాయాలు వాళ్ళది అన్న.
జనసేన టీడీపీ పొత్తుగా రాబోతా ఉన్నాయి కదా, దాని ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
బల్లెవాడు అన్న రావాలా, అలా వస్తేనే కదా ఎదుటోడి బలం ఎంత ఉందో మనకి తెలిసేది. బలం తెలియకుండా అలాగా అలా వస్తేనే మాకు కూడా అదే కావాలన్నా. అదిగో మరి అది ఎంతమంది వస్తే ఏంటన్నా, గెలిచేవాడు ఎలాగైనా గెలుస్తాడు, దానికి మనం ఏం చెప్పకూడదు, అది పద్ధతి కాదు. అది అవతల ఉన్నోడిది బలం ఉంది కాదనకూడదు మనం. ఇప్పుడు ఆగవా నువ్వే.
దేనికి బలం? దేనికి బలం అంటున్నా దేనికి బలం?
చెప్పండి, ఏంటి ఎలా ఉంది పరిపాలన మీకు?
ఏముంది పరిపాలన? ఏం పరిపాలన ఇదే? మందు రేట్లు పెంచేయడం, ఈ జనాలు తొక్కేయడం, అమ్మ ఒడి నాన్న ఒడి, 48 40 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం గొప్ప? అది గొప్ప? అది గొప్ప? ఎవరు చెప్తున్నారు ఆడవాళ్ళకి డబ్బులు? కూలోళ్ళు ఏం చేశారు? కూలోళ్ళు మడ్డు విడిచిపోవాలా? చెప్తున్నానా వాస్తవం అది.
అవును.
నేను మాట్లాడే మాట కట్టే.
ఏమండి, ఎందుకని కూలికి ఈరోజు పనులు లేవంటారు అసలు?
కూలోళ్ళ పనులు ఏమంటే జగనే కారణం. మాకు తెలుగుదేశం పార్టీ రావాలి, మా బాగుండ అంతే.
ఏంటండి మీది సెంట్రల్ నియోజకవర్గం,
సెంట్రల్ నియోజకవర్గం
ఇక్కడ ఎలా ఉంటుంది అన్న పోటీ?
బోండమ్మ గెలుస్తాడు. బోండమ్మనే ఎల్లమ్మల సీన్ కాదు కదా, నా కింద కూడా రాడు పక్కా
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండో అవకాశం అడుగుతున్నారు, 2 నెలల్లోనే ఎలక్షన్ ఉంది, ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు?
చెప్తున్నా కదా. బోండమ్మనే అన్నా, బోండమ్మ నాకు ఇచ్చిన ఇవ్వకపోయినా న్యాయం చేస్తాడా? అది అది ఎవడో వచ్చి నా వెల్లంపల్లి నా సొల్ల ఎవడో ఏం చేయడు. ఇది బాగా పక్క తెలుగు.
ఏంటంటే పేపర్ వాళ్ళకి
పైన సీఎంగా ఎవరు గెలుస్తారంటారు?
ఒకటి విషయం చెప్తానా అన్నా, ఒక్కటి క్లారిటీ చెప్పేస్తాను నీకు ఇను.
చెప్పారు క్లారిటీగా.
తెలుగుదేశం పార్టీ వస్తే మా కూలోళ్ళంతా బాగుపడతాం అన్న, మా పేదలంతా బాగుంటారు, వాస్తవం అది. వైఎస్ఆర్ వచ్చాడనుకో వీళ్ళ మన కాదు, ఈ 10 మందిలో ఒక 20 మంది చచ్చిపోతారన్న,
వైఎస్ఆర్ ఆయన గురించి వద్దు, వైఎస్ఆర్ గురించి వద్దు, ఆయన గురించి వద్దు, రాజశేఖర రెడ్డి గారి గురించి,
చచ్చిపోతారు. నిజమా, చచ్చిపోతారు. ఎందుకంటే ఆడే అమ్మాయి మందు ఏంటన్నా, మందు ఆడిది మందు ఏ లెక్కర
మందు గురించి వదిలేరా.
ఏమండి, నాణ్యమైన మద్యం లేదా?
లెక్కర లెక్కర ఎవరిది? ఆడిదేగా.
బోడా
ఏమంటున్నాడు? నా బొచ్చ బొచ్చ నా బొచ్చు
సత్యనారాయణ
ఏంటంటే నాణ్యమైన మద్యం లేదా ఈరోజు?
నానే మధ్య ఆడమన్నా. వాళ్ళ మీద మనం కొనుక్కోవాలి, వాళ్ళు ఇచ్చింది మనం తీసుకోవాలి. ఏంటిది ఇది? బాధ కదా, అవునా కదా?
అంతకుముందు
రేట్లు ఎలా ఉన్నాయన్న అసలు?
రేట్ల వెళ్ళి
లైన్లో నుంచోవాలి.
మా మ్యాంషన్ వస్తుంటే లేదు, మనకు వచ్చిన రేటే వాళ్ళు ఇస్తారు.
సీఎంగా ఎవరు గెలుస్తారు? సీఎంగా?
చంద్రబాబు అన్న, చంద్రబాబే గెలుస్తాడు, చంద్రబాబే రావాలి, చంద్రబాబే సీఎం పక్కా. రైట్.